ప్ర‌కాశం జిల్లా చీరాల‌లో ఒక దిన‌ప‌త్రిక విలేకరిపై అధికార పార్టీ నాయకులు దాడి చేయటం పట్ల నిరసిస్తూ పిడుగురాళ్లలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో విలేకరులు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు విలేకరులు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా విలేకరులు పాల్గొన్నారు. ఈ నిరసన ప్రదర్శనకు పట్టణ ఎంఆర్పీఎస్, ఎన్వీఎస్ నాయకులు మద్దతు తెలిపారు.
వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్టు చేయాలి. విలేకరులపై దాడులు చేసిన వాళ్ళు వెంటనే. విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి, విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి. చేసిన స్వాములు వెంటనే వర్ధిల్లాలి, విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి, విలేకరుల ఐక్యత. విలేకరుపై దాడి చేసిన స్వాములు వెంటనే అరెస్టు చేయాలి. విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి, విలేకరుల ఐక్యత. ఖండించండి విలేకరుపై దాడిని, సిగ్గు సిగ్గు విలేకరుపై దాడి చేయడం, ఖండించండి విలేకరుపై దాడిని, ఖండించండి. సిగ్గు సిగ్గు విలేకరుపై దాడి చేయడం.
ఇటీవల కాలంలో చీరాల పట్టణంలో పోలీస్ స్టేషన్కి అతి సమీప ప్రాంతంలో ఒక మీడియా జర్నలిస్ట్ మీద ఆమంచి సోములు అని చెప్పేసి ఒక వ్యక్తి విచక్షణ రహితంగా దాడి చేయటాన్ని పిడుగురాళ్ళ వర్కింగ్ జర్నలిస్టుల తరపున మేమంతా ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. ఈరోజు స్థానిక పట్టణంలోని ఐలాండ్ సెంటర్ నుంచి మరి నిరసన ప్రదర్శన ర్యాలీని ప్రకటించి విలేకరులంతా ఐక్యంగా ఈరోజు మండల తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించబోతున్నాం. మరి ముఖ్యంగా ఈ సందర్భాన్ని మేము పురస్కరించుకొని ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి మీడియా జర్నలిస్టుల మీద జరిగే ఈ దాడిని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటమేనని మరి మేము ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మరి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేటువంటి రాజకీయ నాయకులు ప్రతి పౌరుడు ఒక సామాజిక పోలీసులాగా ఉండాలి, సామాజిక బాధ్యతను కలిగి ఉండాలి అని చెబుతూ ఉంటారు. మరి దీనికి వ్యతిరేకంగా వీరు మరి మీడియా జర్నలిస్టుల మీద జరిగే ఈ దాడుల్ని మరి వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారు. మరి ఆమంచి స్వాములు కనుక మనం గమనించినట్లయితే విచక్షణ రహితంగా ఒక గూండాయిజాన్ని ఒక విలేకరు మీద ప్రదర్శిస్తూ రౌడీయిజంగా మరి అతను ఒక పెద్ద కర్రను తీసుకొని మరి సభ్య సమాజం తలదించుకునేటట్టుగా ప్రజలందరి మధ్య పోలీసుల సమక్షంలో కూడా మరి ఈ రకంగా దాడి చేయటం అనేది హేమైన హేమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం.
ఇటీవల చీరాలలో ఒక విలేకరులపై దాడి జరగడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. పత్రికా స్వేచ్ఛను, హక్కులను కాలరాయటం తప్ప మరొకటి కాదు. ఉన్నటువంటి హక్కుల్ని ఏదైతే ప్రజలకు జరుగుతున్న విధులు ఏవైతే ఉన్నాయో తెలియ ప్రజలు తెలియజేసే క్రమంలో అతని పాత్రను పోషిస్తుండగా అతనిపై దాడి చేయటం, నిజాలు రాస్తే ఈ విధంగా దాడులు చేయటం, అవసరమైతే చంపడాలు, ఎలాంటి వాటికి వెనకాడకుండా వాళ్ళ అకృత్యాలకు అదుపు లేకుండా పోతుంది. దాడి చేసిన వాడు ఎంతటి వారైనా సరే, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ ఒక విలేకరుని ఆ విధంగా దాడి చేయడం చాలా ఘోర విషయం. కనుక అతన్ని వెంటనే అరెస్ట్ చేసి జైలు పంపాల్సిందిగా కోరుతున్నా.
మరి ఈరోజు చీరాలలో విలేకరుపై జరిగిన దాడికి నిరసనగా చేస్తున్నటువంటి విలేకరుల ఆందోళనకి మేము నవయుగ సమైక్య ఆందోళనకి మద్దతుగా ఇస్తున్నాం. అయితే ఈ విలేకరులు
లో ఉన్న ఆదివారం నాడు ఆమంచి స్వాములు అనే వ్యక్తి అతని అవినీతిపై ఓ విలేకరి మ్యాగజైన్లో వార్తలు రాసిన నేపథ్యంలో అతనిపై విరుచుకుపడి భౌతికంగా అతన్ని గాయపరిచి హత్యాయత్నం చేయబోయినటువంటి ఆమంచి స్వాముల్ని వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు పిడుగురాళ్ల ప్రెస్ క్లబ్ తరపున నిరసన ప్రదర్శన ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఒక పెద్ద కర్ర తీసుకొని ఆ జనాలందరి మధ్యలోనే బహిరంగంగా చావు దెబ్బలు కొట్టారు అనమాట. సో ఈ విలేకరుల మీద చంపాలనే ఉద్దేశంతో కొట్టారు. లాస్ట్లో అతను బతికాడు అనమాట. అయితే అతని మీదే దుర్మార్గంగా ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఒకటి పెట్టారు విలేకరుల మీద. యాక్చువల్గా అది ఒక తప్పుడు కేసు. ఈ తప్పుడు కేసుని వాళ్ళు విరమించుకొని ఆ ఎవరైతే దాడి చేశారో అతన్ని, అతని అనుచరుల మొత్తాన్ని కూడా అటెంప్ట్ మర్డర్ కేసు కింద వెంటనే అరెస్ట్ చేయాలనేది మా డిమాండ్ సార్. మీ ద్వారా గవర్నమెంట్ కానీ మన కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేయమని కోరుకుంటాం. Thank you sir.
వెంటనే అరెస్టు చేయాలి విలేకరిపై దాడి చేసిన ఆమంచి స్వాములను వెంటనే.
సిగ్గు సిగ్గు విలేకరిపై దాడులు, విలేకరిపై దాడి చేసిన ఆమంచి స్వాముల్ని వెంటనే.